మహేష్ గారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చోడాయపాలెం గ్రామస్తులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగ వ్యవస్థ ద్వారా ఏర్పాటైనటువంటి ఈ ప్రజాస్వామ్యంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి ఆహ్వానించినటువంటి ఇక్కడ ఆహ్వాన కమిటీ వారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు, అందరికంటే ముందు ఈ విగ్రహావిష్కరణకి ముఖ్య అతిథిగా పాంప్లెంట్లో పేరు లిఖించబడ్డటువంటి శ్రీ గౌరవనీయులు అనగాని సత్యప్రసాద్ గారు, రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ మంత్రులు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మంత్రివర్యులు ఇక్కడ లేకపోయినా కానీ అనగాని శివప్రసాద్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ మోపిదేవి శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు. నా అభిమాన నాయకులు, నాకు రాజకీయం అంటే ఏంటో తెలియక ముందు నేను అభిమానించేటువంటి పెద్ద నాయకులు, గౌరవనీయులు మాజీ శాసనసభ సభ్యులు శ్రీ అనగా సారీ శ్రీ దేవినేని మల్లికార్జునరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే జనసేన పార్టీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ Agnikula Kshatriya welfare and development corporation chairman Shri Chilakalapudi Paparao గారికి కూడా నమస్కారాలు. వేదిక మీద ఉన్న నాకు పరిచయం లేని, నాకు తెలియని పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా భారతదేశంలో కులతత్వాన్ని, అంటరానితనాన్ని అణగదొక్కడానికి నడుం బిగించినటువంటి గొప్ప నాయకులు, మనందరి నాయకులు, అందరి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి గురించి ఏమైనా గొప్పగా మాట్లాడాలనుకుంటే దళిత సమాజం కానటువంటి వారు అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుందని. ఎందుకంటే అంబేద్కర్ గారి ద్వారా, అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఎలా దళితులు కానటువంటి వారు ముందుకెళ్తున్నారో వారి అనుభవం ద్వారా మాట్లాడితే అంబేద్కర్ గారికి నిజమైన గౌరవం, అలంకరణ ఇచ్చినట్లుగా మనం భావించవచ్చు. అలానే దళిత సమాజాన్ని తక్కువ చేయటం కాదు. ఎందుకంటే దళితులు అంబేద్కర్ గారిని మొయ్యకపోతే ఈరోజు దళితులు కానటువంటి సమాజం అంబేద్కర్ గారి గొప్పతనాన్ని గ్రహించేవారు కాదు. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు డిసెంబర్ ఆరవ తారీఖున అంబేద్కర్ గారి వర్ధంతి రోజు ఏం మాట్లాడాలో అని నేను పరిశీలించుకుంటుంటే కళ్ళంటే నీళ్లు వచ్చాయి. ఎందుకంటే బాలుడుగా ఈ భూమి మీద ఏమీ తెలియనటువంటి బాలుడిగా అంబేద్కర్ గారు స్కూల్కి వెళుతున్న తరుణంలో ఆయన కుండలో వాటర్ కూడా తీసుకుని తాగడానికి అవకాశం లేదన్న సమాజాన్ని బట్టి చాలా బాధ అనిపించింది. ఈరోజు ఏదైతే పది సంవత్సరాల వయసులో బాలుడిగా ఉన్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గ్లాస్ పట్టుకోవడానికి కూడా వీలు లేదన్న సమాజం చేతిలో ఈరోజు రాజ్యాంగాన్ని అందరూ పట్టుకునే స్థితి తీసుకొచ్చారంటే అంబేద్కర్ గారు ఎంత గొప్ప నాయకుడు మనం ఒకసారి గమనించాలి. అంటరానితనం అనేది ఏదన్నా ఉందంటే దళితులు కాక ఎవరైతే అంటరానితనం ఉందని అనుకుంటున్నారో నిజంగా వారే అంటరాని వారని ఈ రోజు మనం గ్రహించాలి. ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థ కావచ్చు, ప్రజాస్వామ్య వ్యవస్థ కావచ్చు, ఏదైనా కానీ ఏ వ్యవస్థ అయినా మనం పాటిస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే మనం గ్రహించుకోవాలి. అంటరానితనం ఉంది, వారు అంటరాని వారు అని ఎవరైనా మనసులో అనుకుంటే వారు పట్టుకునేది కూడా రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిందే. ఖచ్చితంగా ఈ భూమి మీద భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించే వరకు పట్టుకోవాల్సినటువంటి ఏకైక బుక్ ఏదన్నా ఉందంటే అది రాజ్యాంగమే. రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువైన పాయింట్స్ ఎవరన్నా పాటించాలంటే అది అణగారిన వర్గంలో జన్మించి ఈరోజు ఒళ్ళు బలుపుతో అధికార మదంతో ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా మేము పెద్ద కులం, మేము అగ్రజాతి అనుకుంటే వారు కూడా నోరు మూసుకుని పట్టుకోవాల్సినటువంటి గ్రంథం ఏదన్నా ఉందంటే అది రాజ్యాంగం. నేను అగ్రజాతికి అగ్రవర్ణాలకి పెద్దపీట వేస్తుంది అనేది ఎవరైనా అనుకుంటే దాన్ని దయచేసి మీరు తీసివేసుకోండి. అణగారిన వర్గంలో నుంచి వచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా ఈరోజు గతంలో మన మోపిదేవి వెంకటరమణారావు గారు కావచ్చు, మోపిదేవి శ్రీనివాసరావు గారు కావచ్చు, మల్లికార్జునరావు గారు కావచ్చు, అనగాని సత్యప్రసాద్ గారు కావచ్చు, చిలకలపూడి పాపారావు గారు కావచ్చు, వీరు ఏ పదవులను అలంకరించిన రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ ద్వారానే వారందరూ ఆ పదవుల్ని అలంకరించబడ్డారు. కాబట్టి అంబేద్కర్ గారిని మనం గొప్పగా మాట్లాడుకోవాలనుకుంటే ఐదు నిమిషాలు, పది నిమిషాలు, గంట సరిపోదు. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారు పుట్టింది nineteen eighteen ninety one April పదహారు, ఏప్రిల్ పద్నాలుగు, ఆ డేట్ ఎవరు మర్చిపోకూడదు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ డిసెంబర్ ఆరు అంబేద్కర్ గారు మనకు కావలసినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను అన్నిటిని మన ముందు పెట్టి ప్రాణాలు విడిచిపెట్టారు. భారతదేశంలో ఎవరైనా చనిపోయినా కానీ కొన్ని సంవత్సరాల తర్వాత మర్చిపోతాం మనం. స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, గొప్ప గొప్ప నాయకులు కావచ్చు, కానీ ఈ భూమి ఉన్నన్నాళ్ళు భారతదేశ వ్యవస్థలో గుర్తుండే ఏకైక వ్యక్తి, మొదటి న్యాయశాఖ మంత్రి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియజేసుకుంటూ, అలాంటి మహోన్నత వ్యక్తి సభా ప్రాంగణానికి నాకు అవకాశం కల్పించినటువంటి ఇంత అతిరథ మహారథుల ముందు మాట్లాడే అవకాశం కల్పించినట్టు చోడాయపాలెం గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.